ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. దేవుడు ఏమంటున్నాడంటే, మానవుని యొక్క ప్రతి చేష్టలు, ప్రతి మాటలు, ప్రతి క్రియలు, ప్రతి విషయం యెహోవాకు తెలుసు. వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. మనం అనుకుంటాము, కొంతమంది ఇదివరకు పూర్వకాలం ఇదివరకు ఏం చేసేవారు, పొలా పొలంలో వేరుశనగ పంట ఉన్నా ఏదున్నా సరే వెళ్ళి చక్కగా మొత్తం దొంగిలించి మళ్ళీ చీపురుతో తుడుచుకుంటూ వచ్చేవాళ్ళంట. అంటే ఏంటి, వారి యొక్క కాలి కాలి యొక్క అడుగులు గుర్తుపట్టకుండా ఆ గుర్తులను బట్టి ఎవరు ఏ మనిషి అని గుర్తుపట్టేసి వారికి ఎంత అని శిక్ష విధించడం జరిగేది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నేను కూడా చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక రేగి చెట్టు ఉండేది. ఆ రేగికాయలు ఎలా ఉండే, చాలా తీయగా ఉండేవి, సేమ రేగికాయలని. అయితే ఇంటికల ఆవిడ బయటికి వెళ్ళినప్పుడు చక్కగా చెట్టు ఎక్కి మొత్తం కాయలన్నీ కోసుకునేదాన్ని. కోసుకొని మరలా అవన్నీ ఏరేసుకొని మళ్ళీ నా అడుగులు కనపడకుండా చీపురుతో ఊడ్చి ఆ చీపురుని పక్కన పెట్టేదాన్ని. అంటే ఏంటి, ఆకులు ఏమైనా పడినా సరే మొత్తం ఊడ్చి పక్కన పడేసేదాన్ని తెలియకుండా. ఇది మానవుని యొక్క స్వభావం, తెలిసి తెలియని తనం. అయితే మనకు తెలిసి తెలియదని మనం అనుకోవచ్చు, కానీ దేవుడు ఎవరు చూడట్లేదని నేను అనుకున్నాను, కానీ పరమదేవుడు ఆయన చూస్తున్నాడు, ప్రతీదీ చూస్తాడు. మనం మనుషుల్ని మోసం చేయొచ్చు కానీ దేవుని మోసం చేయలేము. ఆయన నరుడు కాదు, ఆయన ఎవరు? దేవుడు. దేవుని మోసం చేయడం ఎవరి తరము కాదు. ఆయన మనల్ని సృష్టించాడు. సృష్టికర్తకి సమస్తము ఎరుకే. మన మన తల్లిదండ్రులకి మన విషయాలు తెలియకపోవచ్చు, అలాగే మన బంధువులు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి మాత్రం సమస్తము సమస్తము ఒకటి కాదు రెండు కాదు. నువ్వు లేచిన నుంచి లేచిన తర్వాత నువ్వు చేసే ప్రతి పని మొదలు, ఉదయకాల సమయంలో నువ్వు మొదలుపెట్టిన పని దగ్గర నుంచి రాత్రి వేళ సమయం పడుకునే వరకు నీ యొక్క ప్రతి విషయం ఆయనకి మరుగైంది ఏది లేదు, సమస్తం ఎరికే. నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నావు, ఎన్నిసార్లు ఆయన స్తుతిస్తున్నావు, ఎన్నిసార్లు ఆరాధిస్తున్నావు, ఎన్నిసార్లు ఇతరులను హింస పెట్టావు, ఎన్నిసార్లు నీ మాటల చేత బాధ పెడుతున్నావు, ఎన్నిసార్లు నువ్వు నీ యొక్క దేవుడున్నాడు, నా సమస్యలు తీరుస్తాడు అనే విశ్వాసం లేకుండా నువ్వు ఎన్నిసార్లు కృంగిపోతున్నావు, రోజు మొత్తంలో ఎన్నిసార్లు నీ బాధను తలుచుకుని ఏడుస్తున్నావు, దేవుడు నాకు ఏమీ చేయట్లేదని నువ్వు ఎంతగా నలిగిపోతున్నావో సమస్తం ఆయనకి తెలుసు. ఆయనకు మరుగైంది ఏదీ లేదు. నరుని యొక్క ప్రతి మార్గము యెహోవా ఎరుగును, వాని నడతలన్నింటినీ ఆయన గుర్తించును. ఆయన గుర్తించే దేవుడు కానీ గుర్తుపట్టని దేవుడు కాదు. నిన్ను నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు. నిన్ను మరువలేదు, నిన్ను ఎడబాయలేదు. నువ్వు అనుకోవచ్చు నన్ను విడిచిపెట్టారు, ప్రపంచం అంతా విడిచిపెట్టేశారు, నా దేవుడు కూడా నాకేమీ చేయట్లేదని నువ్వు అనుకోవద్దు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిన్ను దేవుడు ఏమాత్రం విడిచిపెట్టలేదు. నీ మార్గాలు ఆయనకి ఎరుగు ఎరుగు ఎరికే అదే రీతిగా నీ నడతలన్నింటిని ఆయన గుర్తించే దేవుడు కాబట్టి నిన్ను నీ సమస్యలను బట్టి నిన్ను వదిలేసే దేవుడు కాదు. నీ నువ్వు నలిగిపోతున్న ప్రతి పరిస్థితి ఆయనకు తెలుసు. నువ్వు బాధపడుతున్న ప్రతిదీ ఆయనకు తెలుసు. నువ్వు ఆలోచించుకుంటున్న విధానం తెలుసు. నువ్వు కూర్చున్నది, నిలబడింది, పండుకొన్నది మొదలు మొత్తం ప్రతీది ఆయన గుర్తించే దేవుడు. మరి ఎంతగా నిన్ను ఎరిగే దేవుడు నీ సమస్యలను బట్టి నిన్ను వదిలేశాడా? నిన్ను వదలలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏమాత్రం నిన్ను వదలలేదు. అది నీ యొక్క భ్రమ. దేవుడు నన్ను వదిలేశాడు అనుకోవడం ఒక అజ్ఞానం, అది ఒక భ్రమ, అది ఒక చెడు ఆలోచన తప్ప మంచి ఆలోచన కాదు. దేవుడు నిన్ను వదిలేస్తే నువ్వు ఈ స్థితిలో ఉంటావా? ఒక్కసారి గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు? ఒకటా రెండా? నువ్వు లెక్క పెట్టలేనన్ని కార్యాలు నీ జీవితంలో ఇప్పటివరకు చేసుకుంటూ వచ్చాడు. ఒక ఈ యొక్క సమస్యలను బట్టి దేవుడు నిన్ను మర్చిపోయాడు అనుకోవడం పొరపాటు. దేవుడు ఏమాత్రం మర్చిపోలేదు. నీకు గొప్ప ఆశీర్వాదాలతో నిన్ను నింపే దేవుడు. ఆయన నీకు నిన్ను ఎరిగాడు, నిన్ను గుర్తిస్తున్నాడు. నీ ప్రతి ఒక్క ఆలోచన, నడక, మార్గము ఆయనకి తెలుసు. ఏ మార్గంలో నడిపించాలో ఆయనకు తెలుసు. ఏ మంచి బాటలో నడిపించాలో ఆయనకు తెలుసు. మనం ఎంచుకునే మార్గము మంచిది కాదేమో, అందుకే దేవుడు కార్యం చేయలేదు. దేవుని దేవునికి నీకు ఏది మంచో ఆ మార్గాన్ని ఆయన విశాలపరిచే దేవుడు, తలుపులు తెరిచే దేవుడు. ఆయన తలుపులేస్తే తీసేవాడు ఎవ్వరు లేరు. ఆయన తీస్తే ఎవరు వేసేవారు లేరు. ఆ తాళపు చెవులు, తలుపు యొక్క తాళపు చెవులు ఎవరి దగ్గర ఉన్నాయి? పరమదేవుడి దగ్గర ఉన్నాయి. మన యొక్క మార్గము ఏ మార్గంలో నడిపించాలో ఆ యొక్క ఆ తలుపుల యొక్క ఆ యొక్క తాళం చెవి ఆయన దగ్గర ఉంది. ఆయన తలుపులు తెరుస్తున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, బాధపడకు, ఇంకా దేవుణ్ణి స్తుతించు.
ఆయన యొక్క కృపలను బట్టి, ఆయన యొక్క కనికరాన్ని బట్టి ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. ఈ చిన్న చిన్న సమస్యలను బట్టి నువ్వు ఏమాత్రము దేవుణ్ణి వదులుకోవద్దు. దేవుణ్ణి నిత్యము స్తుతించు. ఆయన తలుపులు తెరుస్తున్నాడు కాబట్టి నీకు మంచి మార్గంలో ఆయన నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. నువ్వు మాట్లాడావయ్యా, మా మార్గాలు నీకు తెలుసు అంటున్నావు ప్రభా. నడతలన్నీ గుర్తు అంటున్నావు, గుర్తించేదని అంటున్నావు, గుర్తించే దేవుడు అయ్యా తండ్రి. మా నడక, మా పడక తండ్రి నాయన, మా మాట తండ్రి, మా హృదయాన్ని పరిశీలించి పరిశోధించే దేవుడు అయ్యా తండ్రి. ఇంకా ఈ నలుసంత హృదయంలో ఏ యొక్క మలినముందో తండ్రి తెలిసి తెలియని మలినాలు మాకైతే తెలివయ్యా, నీకు తెలుసయ్యా తండ్రి. నువ్వే నీ యొక్క బలమైన తండ్రి ప్రశస్తమైన రక్తంతో కడిగి శుభ్రం చేయండి అయ్యా. సిలువలో కార్చిన అమూల్యమైన రక్తధారల ద్వారా ప్రభా మా హృదయంలోకి నింపి శుభ్రపరిచి ప్రభా నాయన ఏసయ్యా, మా మార్గాల్ని మేలైన మార్గాన్ని తండ్రి నడి మే నడిపించండి అయ్యా. మేలైన మార్గంలో నడిపించి ఆ యొక్క తాళపు చెవులు ప్రభు నీ దగ్గర ఉన్నాయి ప్రభా. తెరిచే దేవుడు ప్రభా, తెరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకున్నా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి ప్రభా. నీ కృప నీ మేలతో నింపండి, నీ శక్తితో నింపండి తండ్రి. వారి జీవితంలో అనేక కార్యాలు చేసి సంతోషంతో నింపి నీ సాక్షులుగా నిలబెట్టండి అయ్యా. నీ వాక్యం వింటున్నాం తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా ఆశీర్వదించండి ప్రభు. నీ దీవుల వర్షం ప్రతి కుటుంబంలోను ప్రభా కుమ్మరించండి. మా అందరినీ ప్రభా నాయన యేసయ్య నీ దక్షిణాస్థానం భద్రపరచమని నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.